నేను వానిని స్వాగతించలేను.
వదిన గారు, మీరు రాణి కదా. పరాజితులైన రాజదంపతుల కర్తవ్యానుసారం వారు విజేతలైన రాజదంపతులను స్వాగతించాలి. కాని అది జరగకుంటే సమ్రాట్ యుధిష్ఠిరులు మీకు మృత్యుదండన విధించే నిర్ణయం తీసుకోవచ్చు.
మృత్యుదండన? నేనిప్పటికే వంద వంద సార్లు మరణించాను విదురా. ఆ సామ్రాటు ఇప్పుడు నాకేం మృత్యుదండన విధిస్తాడు? వెళ్ళు కుంతి, వెళ్ళి నీ పుత్రులను స్వాగతించు.
నేను వెళ్ళనక్క. మీరు వెళ్ళని చోటుకి అక్కడికి నేను వెళ్ళను.